హాయ్ అండి, welcome to my channel praveenjyothivlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. ఈ వీడియో వచ్చి నిన్నటిదండి, సండే రోజు వీడియో. సండే రోజు అయితే మేము మండి బిర్యాని అయితే చేసుకున్నామండి. మండి బిర్యాని అనేది నేను ఎలా చేశానో ఫుల్ వీడియో ఒకటి తీసి అయితే పెడతాను కొలతలతో సహా. ఇది సండే స్పెషల్గా మామూలుగా వ్లాగ్ లాగా తీసానండి. సండే రోజు మార్నింగ్ అయితే టిఫిన్ కింద పూరీ చేసి పూరీలో కాంబినేషన్గా చికెన్ కర్రీ చేశానండి. మధ్యాహ్నం తినడానికైతే మండి బిర్యాని అయితే చేసుకున్నాం. ఈ పూరీ కాంబినేషన్తో చికెన్ కర్రీ అయితే చేశానండి. హాయ్ అండి, మండి బిర్యాని కోసం మసాలా అయితే రెడీ చేసుకున్నామండి. రెడీ చేసుకున్న మసాలాని చికెన్ అయితే కేజీన్నర తెచ్చుకున్నామండి. ఇలా పెద్ద పీసులా కట్ చేయించుకొని వీటికి ఘాట్లు అనేది పెట్టించుకొచ్చుకున్నాం. తెచ్చుకున్న చికెన్ అయితే శుభ్రం చేసేసుకొని మనం రెడీ చేసుకున్న మసాలానైతే చికెన్కి పట్టించుకుంటున్నామండి. మనం ఘాటుల్లాగా పెట్టించుకున్నాం కదా, వాటి లోపటికంట ఈ మసాలాని మంచిగా పట్టించాలండి. అలా పట్టిస్తేనే వీటి టేస్ట్ అనేది బాగుంటుంది. తీసుకున్న చికెన్ అంతా ఈ మసాలాలు అయితే ఇలా పట్టించుకుంటున్నానండి. చికెన్ కలపడం అయితే అయిపోయిందండి. మసాలాలు పట్టించుకున్న చికెన్ అయితే ఇది ఒక గంట సేపు పక్కకు పెట్టేసుకుందాం. గంట పక్కకుంటే ఈ మసాలాలు చికెన్ ముక్కలకు మంచిగా పట్టి టేస్ట్ అనేది బాగుంటుందండి. ఈ కలుపుకున్న చికెన్ని ఒక గంట సేపు అయితే పక్కకు పెట్టేసుకుంటాను.
చికెన్ పక్కకు పెట్టుకున్న తర్వాత ఈ మండి బిర్యాని కోసం ఫ్రైడ్ ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకుంటున్నానండి. ఈ మండి బిర్యానీలో మెయిన్ మనకి టేస్ట్నిచ్చేది బ్రౌన్ ఆనియన్స్ అను ఫ్రై చేసుకున్న ఉల్లిపాయలు, అలాగే డ్రై ఫ్రూట్స్ అండి, జీడిపప్పులు, బాదం పప్పులు, కిస్మిస్. వీటి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది బిర్యానీకి. ఇవైతే కంపల్సరీ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఈ బిర్యాని అనేది మేము ఫస్ట్ టైం చేసామండి, అయినా కానీ చాలా బాగా వచ్చింది. ఉల్లిపాయ ముక్కలు అనేది ఇలా బ్రౌన్ కలర్లో ఫ్రై చేసుకొని వీటిని పక్కకైతే పెట్టేసుకున్నామండి. ఈ ఫ్రై చేసుకున్న ఆయిల్లోనే డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుంటున్నాను. మనకి ఇష్టం ఉంటే నెయ్యిలో కూడా ఫ్రై చేసుకోవచ్చు. నేను ఇదే ఆయిల్లో అయితే ఫ్రై చేసుకుంటున్నాను. 100 గ్రాముల దాకా జీడిపప్పులు తీసుకున్నానండి. జీడిపప్పులు వేసుకొని ఇవి మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. మరీ పచ్చిగా ఉన్న బాగోవు, మరీ ఎక్కువ ఫ్రై అయినా కానీ టేస్ట్ ఉండవండి. ఇలా గోల్డెన్ కలర్లో వచ్చినాక వీటిని అయితే తీసేసుకుంటున్నాను. ఇదే ఆయిల్లో బాదం పప్పులు కూడా ఫ్రై చేసుకున్నానండి. ఈ డ్రై ఫ్రూట్సు, ఈ బిర్యానీకి సంబంధించిన మసాలా ఇవన్నీ కొలతలతో సహా మరొక వీడియో తీసి పెడతానండి. ఇది సండే వ్లాగ్ కింద మెయిన్ మెయిన్ పాయింట్లు అయితే యాడ్ చేసి వీడియో అనేది అప్లోడ్ చేశాను. ఇక్కడ బాదం పప్పులు కూడా ఫ్రై చేసుకొని వీటిని కూడా పక్కకు తీసేసుకున్నానండి. తీసేసుకొని మండి బిర్యాని చేయడానికి చికెన్ అనేది మనం ముందు ఉడికించుకోవాలండి. ఉడికించుకోవడానికి నేను లీటర్ వాటర్ అయితే తీసుకున్నాను. 4 గ్లాసుల దాకా నీళ్లను తీసుకొని దీనిపై ఒక చిల్లులు గంటె, జల్లిళ్ళు ఉంటాయి కదండి మనం బియ్యం వడగట్టుకునేది, అదైతే పెట్టేసి చికెన్ అనేది ఆవిరిపై ఉడికించుకోవాలండి మనం. ఇలా ఉడికించి చేస్తారు, డైరెక్ట్గా ఫ్రై చేసి చేస్తారండి. ఒక్కొక్కరు ఒక్కో తీరులో చేస్తారు. నేనైతే చికెన్ అనేది ఆవిరిపై ఉడికించే ఈ మండి బిర్యాని అనేది చేశానండి. ముక్కలు అనేది పెట్టుకొని ఒక మూతతో మళ్ళీ దీన్ని కవర్ చేసేయాలి. రెండు వైపులా తిప్పుకుంటూ ఉడికించాను. ఉడికించిన తర్వాత దీన్ని అయితే ఫ్రై చేసుకున్నానండి.
ఈ ఫ్రై చేసుకోవడానికి స్టవ్ పై ఒక కళాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ అనేది వేసి ఉడికించుకున్న ఈ చికెన్ పీసులు అయితే బ్రౌన్ కలర్లో వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకుందామండి. మండి బిర్యాని అంటే మనకి ఇలా జాయింట్లతో చికెన్ అనేది ఉంటేనే దాని టేస్ట్ బాగుంటుందండి. చిన్న ముక్కల కంటే ఇలా పెద్ద సైజులో కట్ చేపించుకొచ్చుకొని ఈ బిర్యాని అనేది చేసుకుంటే బాగుంటుంది. కేజీన్నర చికెను ఒక కోడిని తెచ్చి ఇలా పెద్ద పీసులాగా కట్ చేపించుకొచ్చుకున్నామండి మేమైతే.
ఓకేనా?
చికెన్ ఇలా బ్రౌన్ కలర్లో ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకొని వీటిని అయితే పక్కకు తీసేసుకుంటున్నానండి. మిగతా ప్రాసెస్ బిర్యానీ చేయడం అండి. బిర్యాని చేయడానికి స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకున్నాను. గిన్నె పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే వేసుకున్నానండి. వీటిలో బిర్యానీ మసాలాలు ఏం వాడమండి. దీనికి మెయిన్గా మండి మసాలా రెడీ చేశాను. అది సపరేట్గా ఇది వీడియో తీసినప్పుడు చూపిస్తానండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్నానండి. ఇక్కడ మసాలా అనేది రెడీ చేసుకుంటున్నాను.
బ్లాక్ సాల్ట్ ఏమన్నారా?
మనం రెడీ చేసుకున్న మండి మసాలా అయితే ఇదేనండి. 3 స్పూన్ల దాకా వేసుకున్నాను. ఈ ఫ్లేవర్తోనే ఈ బిర్యాని అనేది బాగుంటుందండి. ఇంకా బిర్యానీ మసాలాలు ఏమి వేయవసరం లేదు. మనం 3 స్పూన్ల దాకా మసాలా వేసుకున్న తర్వాత 1 స్పూనున్నర కారం వేసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్ కూడా దీనిలోనే వేసుకోవాలండి. వేసుకొని ఈ మసాలాలన్నీ ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని మనం ఇందాకడ చికెన్ అనేది ఉడికించుకున్నాం కదండి. ఉడికినప్పుడు చికెన్లో మసాలా అనేది కిందకు దిగుతుంది. అదే వాటర్ అయితే ఇక్కడ ఎసర కింద తీసుకుంటున్నాను. కేజీన్నర చికెన్కి కేజీ బియ్యం అయితే తీసుకున్నానండి, బాస్మతి బియ్యం. ఇక్కడ తీసుకున్న వాటర్ని మరిగించుకున్న వాటర్ ఉంది కదండి, అదే వాటర్ వేసుకొని బిర్యాని అయితే చేస్తున్నాను. 3 గ్లాసులు బియ్యానికి 4 గ్లాసులన్నర నీళ్ళు అయితే తీసుకున్నానండి. తీసుకొని ఈ ఎసరు అనేది మరుగుతున్నప్పుడు బియ్యం అయితే వేసుకుంటున్నాను. వేసి ఈ బిర్యాని ఉడికించుకోవడమేనండి. ఉడికిన తర్వాత కొద్దిగా చమ్మున్నప్పుడే మనం ఫ్రై చేసుకున్న చికెన్ అయితే వేసి దమ్ అయితే పెట్టాలి. దమ్ అవసరం లేదండి, మూత పెట్టి మగ్గించుకుంటే సరిపోతుంది. రైస్ అనేది ఇలా ఉడికినప్పుడు నేను ఫ్రై చేసుకున్న చికెన్ అనేది పైనుండి ఇలా పెట్టేసుకున్నానండి. పెట్టుకుని మనకి ఇష్టం ఉంటే పైనుంచి నెయ్యి వేసుకోవచ్చు, లేకపోతే మనం ప్లేట్లోకి అనేది తీసుకుంటాం కదా, అప్పుడు వేసుకున్న నెయ్యి సరిపోతుంది. నేను ఇక్కడ నెయ్యి అనేది ఏం వేయలేదులేండి. మూత పెట్టి ఒక 5 నిమిషాలు అయితే మగ్గించుకున్నాను. మగ్గించుకున్న తర్వాత ఎమ్మి ఎమ్మి మండి బిర్యాని అయితే మనకి రెడీ అయిపోయిందండి. రెడీ అయిపోయిన తర్వాత ఈ చికెన్ పీసులు అనేది సపరేట్ చేయాలి. వీటిని అయితే పక్కకు తీసేసుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. Chicken ముక్కలన్నీ ఇలా సపరేట్ చేసిన తర్వాత మన దగ్గర పెద్ద ప్లేట్ ఉంటే దానిలోకి వేసుకొని మొత్తం మన ఫ్యామిలీతో కూర్చొని తినొచ్చండి. నా దగ్గర ఈ సైజు ప్లేట్ ఉంటేనే తీసుకున్నాను. రైస్ అనేది తీసుకొని ప్లేట్ మొత్తానికి ఇలా పరిచేసుకోవాలి. పరిచిన తర్వాత దీనిపైనుంచి మనం డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవాలండి. ముందు ఈ బిర్యాని అనేది డ్రై ఫ్రూట్స్ నేతి ఫ్లేవర్తోనే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఆటిలతోనే బాగుంది. చికెన్ తినాలనే అని కూడా అనిపించదు. ఈ ఫ్రైడ్ ఆనియన్స్, ఈ డ్రై ఫ్రూట్స్ ఫ్లేవర్తో వాటి టేస్ట్తోని మండి బిర్యాని అనేది బాగుందండి. మేము బయటికి వెళ్ళి అయితే ఎప్పుడు తినలేదండి. ఇంట్లో ఫస్ట్ సారి ట్రై చేసాం, చాలా బాగా వచ్చింది. ఇక్కడ పైనుంచి ఫ్రైడ్ ఆనియన్స్, జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్లు అయితే వేసుకొని గార్నిష్ చేసుకుంటున్నామండి.
వీటి పైనుంచి మనం సపరేట్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసుకోవడమే. ఇక్కడ నెయ్యి కూడా వేసుకుంటున్నాం. టేస్ట్ అనేది చాలా బాగా వచ్చిందండి. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. పైనుంచి ఇలా చికెన్ ముక్కలు, అలాగే ఆనియను, నిమ్మకాయ ఒకటి ఎగ్స్తో సర్వ్ చేసుకుంటే ఎమ్మీ ఎమ్మీ మండి బిర్యాని అయితే మనకి రెడీ అయిపోయిందండి. రెడీ అయిన తర్వాత మా ఫ్యామిలీ మొత్తం మేము ఒక్కసారిగా కూర్చొని ఇదే ప్లేట్లో అయితే తినేసాం.
తిన్నాను.
మండి వద్దు, జీడిపప్పు కావాలా?
అబ్బా, చూడండి, వీడియోలో చూడండి, వీడియోలో. ఆగారా భయం.
అదే బాగాలేదంటే తెలిసింది. ఏమంటే ఏమంటే
వీడియోలో చూడండి, చూపించు. మండి బాగుందా? నువ్వు కూడా తీసుకో.
మంది అన్న చూపి.
సూపర్ పక్కన.
చూపి, కెమెరాలో చూపించు.
అయ్యో వస్తుంది.
చూపి, చికెన్ పీస్ అని చూపించు. ఫోటో తీయాలా?
వచ్చింది, వచ్చిందిలే.
నువ్వు ఇటున్నా, నేను వెళ్తా. చూడండి, ఇదా? ఇదేనా?
అదే. వేసుకున్నాను.
చూడు, వచ్చినాయి పోయి.
ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్.